Welcome to tejatv news.
Nalgonda జిల్లా కేతేపల్లి మండలం కొప్పోలు గ్రామంలోని కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి బోళ్ళ జ్ఞానలత మనతోటి ఉన్నారు. ఆ ప్రచారం ఎలా కొనసాగుతుందో అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎలా కొనసాగుతుంది ప్రచారం?
నమస్తే అండి, నా పేరు బోళ్ళ జ్ఞానలత, బోళ్ళ వెంకట్రెడ్డి గారి సతీమణిని, కొప్పోలు గ్రామ ఇంటి కోడల్ని. నేను కాంగ్రెస్ తరపున కొప్పోలు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను గత 10 రోజులుగా నేను ఈ గ్రామంలో ప్రచారంలో తిరిగాను. నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే, డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి, అలాగే రోడ్లు ఒకటి, స్ట్రీట్ లైట్స్ ఒకటి చాలా పెద్ద సమస్య ఈ ఊర్లో. నన్ను గనక మీరు గెలిపించినట్లయితే, యాక్చువల్గా అయితే నాకు ఈ సర్పంచ్కి పోటీ చేయాలనే ఉద్దేశం నా స్వతహా వచ్చిన నిర్ణయం కాదండి. ఇది మన గౌరవ ఎమ్మెల్యే గారు వీరేశం గారి కోరిక మేరకు, అలాగే మంత్రి గారి కోరిక మేరకు, నేను మీరుంటే ప్రజల కోరిక మేరకు, అలాగే ఊరి ప్రజల కోరిక మేరకు నేను పోటీ చేయడం జరిగింది. నన్ను మీరు ఇష్టంతో మనస్ఫూర్తిగా గెలిపించినట్లయితే నా వంతు నేను ఏ అయితే గమనించానో ఆ సమస్యల్ని మొదటగా తీరుస్తానని నేను ప్రమాణం చేస్తున్నాను. అలాగే మీరు బిఫోర్ ఏ పదవి లేకపోయినా కానీ బోళ్ళ వెంకట్రెడ్డి గారు మీకు అందరికీ సుపరిచితులే. తను ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ తన నుండి ఏదో ఒక రూపంలో సహాయం పొందిన వాళ్ళే. ఆ మనస్ఫూర్తితోటి, ఆ కృతజ్ఞతతోటి మమ్మల్ని గెలిపించినట్లయితే మేము మీకోసము 100% ఇంకా అభివృద్ధి చేయాలని, న్యాయం చేయాలని ప్రయత్నిస్తాము. తను మాది బ్యాటు గుర్తండి, మాది బ్యాటు గుర్తుకు ఓటేసి 100% అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. బ్యాటు గుర్తుకే మీ ఓటండి. జై కాంగ్రెస్.
ఎలాంటి సమస్యలు ఉన్నా ఇంతవరకు అభివృద్ధి ఏం చేశారు, రానున్న కాలంలో గెలిచిన తర్వాత మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు,
అన్న, మా విలేజ్ నుంచి ముఖ్యంగా ఇప్పుడు మా సతీమణి గారు చెప్పినట్టు స్వతహాగా మాకు కావాలని వచ్చింది కాదు. ఈ ఊరు గ్రామ ప్రజలందరూ మీరు ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు అందరు కలిసి మీరు అయితేనే ఈ ఊరు ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఇప్పటికి కొంతవరకు చెందినా కానీ ఇంకా చాలా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. కొన్ని డ్రైనేజ్ వ్యవస్థలు కానీ, ప్లస్ కరెంటు సమస్యలు కానీ, నీటి సమస్యలు కానీ, ఇంకా మీ ఊరు కొంత ఈ ఊరు నుంచి సూర్యాపేటకు రవాణా సౌకర్యం సరిగా లేక కొంత అంధకారంలో పడిపోయింది.
అది మీ వల్లనే సాధ్యం అని చెప్పేసి ట్రై చేస్తే దాన్ని మా ఎమ్మెల్యే గారి సహకారంతో గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు 32 కోట్లతోటి బ్రిడ్జి నిర్మాణానికి ఆల్రెడీ టెండర్ పిలిచిర్రు. టెండర్ కూడా అయిపోయింది. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. ఎలక్షన్ కోడ్ కాగానే టెండర్ ఓపెన్ అయ్యి వర్కులు కూడా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి డెవలప్మెంట్ వర్కులు జరగాలంటే కంపల్సరీ మీరు ఉండాలని ఎమ్మెల్యే గారు మమ్మల్ని నిలబెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారిది కానీ మంత్రి గారిది కానీ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ఊరు గ్రామాభివృద్ధిలో ఖచ్చితంగా ముందుంటామని, అలాగే ఇక్కడ మనకు మార్కెట్ సమస్య ఒకటి ఉంది. మార్కెట్ సమస్య కూడా ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే సీజన్లో కొత్త మార్కెట్లోనే ఒడ్లు పోసుకునేలాగా మేము చాలా వరకు ట్రై చేస్తాం. దాన్ని ఏమైనా రెవెన్యూ సమస్యల వల్ల ఆగితే తప్ప మిగతా మా సైడ్ నుంచి అయితే క్లియర్గా ఎట్టి పరిస్థితులలో మార్కెట్ పెట్టాలని గ్రామస్తులు కూడా అందరూ ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఇంకా నీటి సమస్య, వీటి సమస్య, ఇండ్ల సమస్య కూడా కొంత ఉన్నది. ఎమ్మెల్యే గారు కూడా మొన్న వచ్చి ప్రామిస్ చేసి వెళ్ళారు, మీ ఊరికి 150 నుంచి 200 ఇండ్లు ఇస్తాం, కంపల్సరీ ఇండ్ల సమస్య కూడా మీకు సమస్య పోతుందని చెప్పారు. ఈ గ్రామంలో ఎవరికి అవసరం వచ్చినా, ఏ ఆపద వచ్చినా 24 గంటలు సదా మీ సేవలో ఉండి మీ సేవకుడిగా మమ్మల్ని చూడాలని, మమ్మల్ని మీరు మీ సేవకుడిగా ఎన్నుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఈ గ్రామంలో కులాలకు కానీ మతాలకు కానీ ఏటికి కూడా తావు లేకుండా మీ గ్రామస్తులందరూ మనం అందరం ఒకటిలాగా ఒక కుటుంబంలాగా ఉంటున్నాం. ఇక ముందు కూడా అలాగే ఉంటాం. కొంతమంది ఏ వాట్సాప్లలో చాటింగ్లు పెట్టి విద్వేషాలు పెట్టేసి బీసీ కులం, ఓసీ కులం, ఎస్సీ కులం అని వేరు చేయాలని చూస్తున్నారు. అలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి. మన గ్రామం పుట్టినప్పటి నుంచి ఎస్సీలం, బీసీలం, మైనార్టీలం అనే సంబంధం లేకుండా మనం ఎస్సీలను కూడా అన్న, తమ్ముడు, అక్క, చెల్లె, మామ, అల్లుడు అని పిలుచుకునే వరుసలు ఉన్నాయి ఇక్కడ. అలాంటి వరుసల్ని మీరు దూరం చేయొద్దని, ఈ రాంగ్ మెసేజ్లు అనవసరంగా వాట్సాప్ చాటింగ్లల్లా పెట్టొద్దని, ఈ కుటుంబాన్ని వేరు చేయొద్దని, ఈ 2500 ఓటర్స్ కుటుంబం ఒక కుటుంబంలాగా ఉన్నాం. ఈ కుటుంబాన్ని వేరు చేసే ప్రయత్నాలు అవతల ఎవరో చేస్తున్నారు. అలాంటి వదంతులను ఎవ్వరు కూడా నమ్మొద్దు. మనం ఇంతకుముందు ఎట్లా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉందాం. ఏ ఎస్సీలు కానీ బీసీలు కానీ అంతా మనం పేర్లు పెట్టి వరుసలు పెట్టి పిలుచుకునే సంస్కృతి మన విలేజ్లో ఉంది. అదే సంస్కృతిని అలాగే కొనసాగిద్దాం. ఈ 5 సంవత్సరాలు మీరు మమ్మల్ని ఇప్పుడు సర్పంచ్గా గెలిస్తే ఈ 5 సంవత్సరాలు మీ ప్రతి ఇంటికి సేవకునిగా సేవ చేస్తానని, కంపల్సరీ మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ 5 సంవత్సరాలలో మన గ్రామాన్ని కూడా అభివృద్ధి చెందించి ఖచ్చితంగా మన మండలంలో ఉత్తమ గ్రామ పంచాయతీగా తీసుకురావడానికి కంపల్సరీ మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని, మీరు మీ సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లను కూడా అందరినీ గెలిపించాలని, మనది గుర్తు బ్యాట్ గుర్తు, మూడవ నెంబరు బ్యాట్ గుర్తుపై ఓటేసి ఈ జిల్లాలని అత్యధిక మెజార్టీ తెస్తే మనకి ఇంకా మంత్రి గారి నుంచి కూడా అత్యధిక నిధులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు మన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము కూడా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.